పద్దెనిమిది వందల ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల్లో కృష్ణానది పరివాహ ప్రాంతాల్లో, ప్రత్యేకించి గుంటూరు జిల్లాలో అత్యంత భయంకరమైన కరువు ఏర్పడింది. ఆ కరువునే చరిత్రలో డొక్కల కరువు అని లేదా గుంటూరు కరువు అని పిలుస్తారు. దీని కారణంగా బ్రిటిష్ ప్రభుత్వం పన్నుల రూపంలో రావాల్సిన రెండున్నర కోట్లు నష్టపోయిందంట. ఈ విషయం మీద పూర్తిగా అధ్యయనం చేసి పద్దెనిమిది వందల యాభై రెండో సంవత్సరంలో ఇంద్రకీలాద్రి విజయకీలాద్రి మధ్య సర్ ఆర్థర్ కాటన్ మేనల్లుడైన జనరల్ చార్లెస్ ఓరే నేతృత్వంలో పదకొండు వందల ముప్పై రెండు మీటర్ల పొడవు, నాలుగు మీటర్ల ఎత్తుతో ఏడు వేల ఎకరాలకి నీరు అందించే విధంగా సీతానగరం వైపు నుంచి మొదలుపెట్టి ఒక కోటి డెబ్బై ఐదు లక్షలతో కృష్ణా నది మీద బ్యారేజీ కట్టారు. ఈ నిర్మాణం పద్దెనిమిది వందల యాభై ఐదవ సంవత్సరంలో పూర్తవ్వటం గమనార్హం. సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో వచ్చిన భారీ వరదల కారణంగా ఈ బ్రిడ్జి నామరూపాలు లేకుండా కొట్టుకుపోవటం వల్ల ఫిబ్రవరి పదమూడు పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో పదమూడు లక్షల ఎకరాలకి నీరు అందించే లక్ష్యంతో డెబ్బై గేట్లు కలిగిన పన్నెండు వందల ఇరవై మూడున్నర మీటర్ల పొడవైన పది ప్రధాన కాలువలకి నీటిని అందించే సామర్థ్యం కలిగిన ప్రకాశం బ్యారేజీని మన తెలుగు వారు, అదేనండి అచ్చ తెలుగు వారు, డిసెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభై ఏడు కల్లా పూర్తి చేశారు.